అధ్యక్షత వహించిన గ్రామ అధ్యక్షులు
మన ఓటు. మన ఓటు.
ఒకవేళ ప్రస్తావించకపోతే, గుర్తుపట్టకపోతే క్షమించండి. ఎందుకంటే కొన్ని కొన్ని 70-80% వరకు పూర్తిగా నోటెడ్ అయినాయి, కానీ ఇంకో 20-30% ఉన్నది. అది కూడా వచ్చే నెల 2 నెలల్లో మొత్తం కూడా అందరికి గుర్తుపెట్టుకుంటా. ఉన్న విషయాలు చెప్పాలి కదా, కరెక్ట్ లేదంటే మనం చెప్పొచ్చు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే!
మనిషి క్యామ మల్లేశం అన్న చాలా మొత్తం గొర్రె మేసుకొని బతికిండు ఫస్ట్ చిన్నప్పుడు. కానీ ఇవాళ 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. స్వచ్ఛమైన రాజకీయం, ఏ కేసు లేదు, ఉంటే అన్నా అని మనలో కలిసిపోతాడు. ఆయనకు ఖచ్చితంగా మనం ఓటేసుకుంటే పార్లమెంట్లో ఆయన మాట్లాడతాడు. అసెంబ్లీలో నేను ఇంతకుముందే మొన్న అవసరం వచ్చినప్పుడు మాట్లాడినా, రేపొద్దున కూడా నేను ఇగో ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఖచ్చితంగా నాకు మీరు అందరూ కూడా ఇలా కారు గుర్తుకేస్తేనే ధైర్యం ఉంటుంది. లేకపోతే ఏమంటాడు, రైతు బంధు వేయకున్నా మాకే వేసిండ్రు, పింఛన్ ఇవ్వకున్నా మాకే వేసిండ్రు, కేసీఆర్ కిట్టు బంద్ చేసినా మాకే వేసిండ్రు, స్కూటీ ఇవ్వకున్నా మాకే వేసిండ్రు, నిరుద్యోగ భృతి ఇవ్వకున్నా మాకే వేసిండ్రు, నువ్వే మాట్లాడుతున్నావే రాజేశ్వర రెడ్డి అంటాడు. కాబట్టి నేను గట్టిగా మీ తరఫున అవి ఎవరైతే ఏం చెప్పిందో బరాబరిగా ఇప్పిస్తా. 2500 చెప్పినావు కదా ఇయ్యి, 4000 పెంచుతున్నావు కదా చెయ్యి, స్కూటీ ఇస్తున్నావు కదా పంపియ్యి అని ఖచ్చితంగా నేను అడగాలంటే మీరు కారు గుర్తుకు ఓటేయాలని మీ అందరికీ చేతులెత్తి ప్రార్థిస్తూ, 6 నెలలు అయిందని కొద్దిగా పైసలు ఇప్పియమంటే అక్కడున్న కాంగ్రెస్ నాయకుడు ఏమైంది, నువ్వు మీరంతా కూడా దొబ్బి తిన్నారు ఇప్పటికే, ఇంకా దొబ్బి తిన్నది కాకుండా నేను అడుగుతున్నారు కావాలంటే నిరోధులు అమ్ముకొని బతకండి అని చెప్పేసి అన్నాడు. ఇట్లా మాట్లాడతావా కుక్కలు కొడుకా అని చెప్పేసి సార్ ఓ మాట అన్నాడు. ఇట్లా మాట్లాడతావా, మాట్లాడొచ్చా, నువ్వు కష్టపడి పనిచేస్తున్నారు, ఇంతమంది ఆత్మహత్యలు అయిపోయినాయి అని చెప్పేసి అని. దాంతో పాటు ఇంకోటి అన్నాడు, నువ్వు అందరు కూడా ఆడోళ్ళందరూ కూడా నువ్వు 2500 ఇస్తారంటివి, మా వృద్ధులందరూ కూడా 4000 ఇస్తారంటివి, ఇంత వాళ్ళకందరూ కూడా పెళ్ళి అయితే ఇంత ఇంట్లో తులం బంగారం పెడతానంటివి, మరి తులం బంగారం నీకు దొరుకుతలేదా? ఈ 25, 26 తారీఖు పెళ్లిళ్ళని అయిపోతాయి అంటారు, రోజు పెళ్లిళ్ళు బాగైతాయి కాబట్టి పెళ్లిళ్ళు అయిపోతున్నాయి, ఈ తులం బంగారం నీకు మార్కెట్లో దొరుకుతలేదా అని చెప్పి కేసీఆర్ సార్ అడిగాడు. నువ్వు నన్ను తులం బంగారం అడుగుతావా, 4000 పెంచమని నువ్వు అడుగుతావా, నీ యొక్క గుడ్లు తీసి గోళీలు ఆడుకుంటా అని చెప్పేసి మాట్లాడిండు. అన్నాడా లేదా? అట్లా అనొచ్చునా?
దయచేసి ఆలోచించండి. కేసీఆర్ సార్ ఎన్ని కార్యక్రమాలు చేసిండు? మనం అడిగినోని ఇచ్చిండా? మంచినీళ్ళు నల్లాలో ఇంట్లో పెట్టుకుంటున్నాం కదా, ఇలా కరెంట్ 24 గంటలు వచ్చింది కదా, 200 ఉన్న పింఛన్ను 1000 చేసి 2000 చేసిండు కదా, ఇలా కేసీఆర్ కిట్ వస్తుంది కదా, న్యూట్రిషన్ కిట్ వచ్చింది కదా, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు వచ్చినాయి కదా, ఇంట్లో కూడా ఎవరు కూడా మంచిగా రైతులు కూడా రైతు బంధు 11 సార్లు వేసినాం కదా, రైతు బీమా చచ్చిపోతే 5 లక్షల రూపాయలు వేసినాం కదా, రుణమాఫీ 2 సార్లు లక్ష లక్ష రూపాయలు వేసినాం కదా. మరి ఇవన్నీ వాస్తవం కాదా? ఇన్ని చేసిన కేసీఆర్ ని, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ని నీ ఇష్టం వచ్చినట్టు గుడ్లు వీగుతా, పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, రాక్షసులు మాట్లాడే మాటలు మాట్లాడుతున్నాడు. ఈ ధర్మమా న్యాయమా మీరు ఆలోచించండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.